హలో హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడతాను. ఏమిటంటే ఓటీటీలు ఉన్నాయి కదా, అదే మనం అందరం కూడా సినిమాలు చూస్తుంటాం, వెబ్ సిరీస్ ఇవన్నీ కూడా చూస్తుంటాం. సినిమా హాళ్ళకి వెళ్ళి మరి చాలా తక్కువగా చూస్తున్నారు ఈ రోజుల్లో. ఒకప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ అంటే సినిమాకి వెళ్ళడం, చూడటం అంతే. కానీ ఓటీటీలు వచ్చిన తర్వాత, ముఖ్యంగా కోవిడ్ నుంచి ఓటీటీలు వాటి రాజ్యం ప్రారంభమైంది. ఎందుకంటే అప్పుడు బయటకు వెళ్ళే వాళ్ళం కాదు కదా, దాంతో ఓటీటీలో ఉండటంతో చక్కగా టీవీలు చూసుకుంటూ ఉన్నారు. అదే అలవాటు అయిపోయింది ఇప్పుడు. ఎందుకని అంటే చాలా ఎకానమీ కూడా. ఒక చిన్న ఫ్యామిలీ, ఒక చిన్న పట్టణంలో, మహానగరం కాదు, అక్కడ సినిమాకి వెళ్ళాలంటే కూడా రమారమి ఒక్కసారికి వెయ్యి రూపాయలు అయిపోతుంది. మరి అటువంటిది ఒక ఓటీటీ సంవత్సరానికి సబ్స్క్రిప్షన్ కట్టుకుంటే ఎన్ని సినిమాలు, ఎన్ని వెబ్ సిరీస్ చూడొచ్చు, ఎన్ని భాషలు చూడొచ్చు, ఎన్ని భాషల సినిమాలు, వెబ్ సిరీస్లు చూడొచ్చు కదా. దాంతో పోల్చుకొని ఇప్పుడు చాలా పేదవాళ్ళు కానివ్వండి, మధ్యతరగతి వాళ్ళు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు ఓటీటీలకి అలవాటు అయిపోయారు. ఎందుకంటే ఏది చక్కగా మరి వాళ్ళకి అందుబాటులో ఉంటుందో అన్ని రకాలుగా దానికి ఎవరైనా మళ్ళుతారు, తప్పదు అది. ఇప్పుడు ఆ ఓటీటీల గురించి కొద్దిగా తెలుసుకుందాం. భారతదేశంలో అన్నమాట ఇప్పుడు అనేకమైనటువంటి ఓటీటీలు వచ్చేసాయి. ఇప్పుడు ఒకటనగా ఇంటర్నేషనల్గా పేరున్నటువంటివి, తర్వాత విదేశాలకు సంబంధించిన ఓటీటీలు ఉన్నాయి, నెట్ఫ్లిక్స్ ఇలాంటివి ఇంకా ఉన్నాయి. అలాగే హోమ్ గ్రోన్ ఓటీటీస్ అంటే మన ఇండియా వాళ్ళు పెట్టినటువంటివి ఉన్నాయి కొన్ని ప్లాట్ఫామ్స్, OTT ప్లాట్ఫామ్స్, అవి కూడా కొన్ని బాగానే నడుస్తున్నాయి. మరి వీటి గురించి చెప్పాలంటే అందరికీ తెలుసు ఏమిటి, ఫస్ట్ నెట్ఫ్లిక్స్, తర్వాత అమెజాన్ ప్రైమ్ వీడియో, తర్వాత జియో సినిమా కావచ్చు, హాట్స్టార్, సోనీ లైవ్, ఒకటంటే రకరకాలుగా ఉన్నాయి, అందరికీ తెలిసినటువంటి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. మరి ఇవి ఏ విధంగా డబ్బులు సంపాదిస్తాయి అనేది ఒక క్వశ్చన్ వస్తుంది మనకి ఎప్పుడు కూడా కదా. ఈ లాంగ్ టర్మ్ రెవెన్యూని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు దిగుతారు రంగంలోకి. ముఖ్యంగా చెప్పాలంటే చూడండి, సబ్స్క్రిప్షన్ నుంచి, అంటే మనలాంటి వాళ్ళు ఉంటారు కదా, సబ్స్క్రిప్షన్ కట్టి చూస్తుంటారు.
దాని నుంచి వాళ్ళకి బాగా వస్తాయి. అలాగే మరి అడ్వర్టైజ్మెంట్లు, రకరకాల అడ్వర్టైజ్మెంట్లు, సినిమాల గురించిన అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, వేరే కంపెనీల గురించిన అడ్వర్టైజ్మెంట్లు కావచ్చు, ఆ యాడ్ రెవెన్యూస్ కూడా ఆ షేరింగ్ బాగా ఉంటుంది వాళ్ళకి. ఇంకా రకరకాలైనటువంటి టెక్నిక్స్ ద్వారా అంటే సినిమాలని కొనటం, మళ్ళీ ఈ ఈ ఒక వ్యూకి ఇంత అని చెప్పేసి ఒక లెక్క ఉంటుంది దానికి. అది మరి దాని ప్రకారం మంచి మంచి అంటే బయట ఆడని సినిమాలు కూడా ఓటీటీలో బ్రహ్మాండంగా హిట్ అయినటువంటివి ఉన్నాయి కొన్ని, ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మలయాళీ సినిమాలు ఉన్నాయి. మలయాళీ భాష మనకు ఎవరికి రాదులే కానీ అంటే వాటికి they are having subtitles in English. దాంతో మన వాళ్ళు అనమాట పల్లె నుంచి మహానగరం దాకా మలయాళీ సినిమాలు అసలు తెలుగు వాళ్ళ ఇళ్లల్లో అనమాట రాజ్యం వెళ్తున్నాయి. ఇప్పుడు చాలా మలయాళ సినిమాల గురించి మన వాళ్ళు చెప్తూ ఉన్నారు, వీడియోలు చేస్తూ ఉన్నారు, ప్రజలు మాట్లాడుతున్నారు. రకరకాలైనటువంటి దాంట్లో వస్తున్నటువంటి ఆ చేంజెస్ ఏమిటి, వాళ్ళు తీసుకొస్తున్న ఆ ట్రాన్స్ఫార్మేషన్స్ ఏంటి, సినిమాలు ఇవన్నీ కూడా ఈ రోజున చర్చిస్తున్నారు. అందరికీ తెలిసిపోయింది ఈ రోజున చిన్న బడ్జెట్తో కూడా ఎంత చక్కగా సినిమాలు తీయచ్చు, ఇవన్నీ కూడా అనమాట మలయాళ సినిమాల నుంచి మనం ఈ రోజున చాలా డీప్గా తెలుసుకుంటున్నాం, చాలా క్లోజ్గా తెలుసుకుంటున్నాం. ఎందుకంటే ఓటీటీ ద్వారా కదా. అలా మలయాళ సినిమాలు ఏమంటే వాడి బడ్జెట్ చాలా తక్కువ, షూ స్ట్రింగ్ బడ్జెట్ అని చెప్పొచ్చు. బడ్జెట్ చాలా తక్కువ, కానీ ఓటీటీ ద్వారా బాగా చేస్తున్నాయి. నిజం చెప్పాలంటే బయట ఒక సినిమాకి కూడా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ మీద చాలా ఎక్కువ ఖర్చు పెట్టరు వాళ్ళు. మోహన్ లాల్ది కూడా ఈ మధ్య చూడండి, తెలుగులో వచ్చింది ఒక డబ్బింగ్ సినిమా. అది అసలుకి దానికి మంచిగా ఇంకా చేస్తే, అడ్వర్టైజ్మెంట్ చేస్తే బాగా వచ్చేది ఏది అన్నారు, కానీ వాళ్ళు పట్టించుకోలేదు. నిజం బాగా ఉంటే అదే వెళ్ళిపోతుంది కదా మౌత్ టాక్తో అని చెప్పి పట్టించుకోలేదు. కానీ మరి అది ఓటీటీలోనూ మంచిగా డబ్బులు సంపాదించింది, బయట కూడా బాగానే వచ్చినాయి. సో అట్లా చిన్న ఖర్చుతో, చిన్న బడ్జెట్తో మంచిగా మరి లాభాలు సంపాదించేటువంటి ఒక దిశగా ఈ ఫిలిం మేకర్స్ కావచ్చు, మరి ఆర్టిస్టులు వీళ్ళందరికీ ఒక మంచిగానే ఉంది అది ఆ ప్లాట్ఫామ్, OTT platforms. ఈ నెట్ఫ్లిక్స్ మోస్ట్ ప్రాఫిటబుల్గా ఉంది ఇప్పుడున్న దాంట్లో చెప్పాలంటే. ఎందుకంటే లార్జ్ సబ్స్క్రిప్షన్ బేస్, సబ్స్క్రైబర్స్ చాలా ఎక్కువ ఉన్నారు దీనికి మిగతా వాళ్ళతో చూస్తే. అంతేకాకుండా చాలా ఎక్కువగా కంటెంట్ లైబ్రరీ కూడా వీళ్ళ దగ్గర ఎక్కువగా ఉంది.
ఇక బ్రాండ్ రికగ్నిషన్ ఇంకా చెప్పక్కర్లా ప్రపంచంలో. అట్లా వరల్డ్ వైడ్గా అనమాట నెట్ఫ్లిక్స్ నెంబర్ వన్ స్థానంతో దూసుకుపోతుంది ఇప్పటివరకు కూడా. ఆ తర్వాత అమెజాన్ ప్రైమ్ వీడియో, డిస్నీ అనండి, the hot Disney, ఇలాంటి హూలు, ఇలాంటివన్నీ కూడా మరి అవి కూడా ఫైనాన్షియల్గా చాలా గట్టిగా ఉన్నాయి. ఆ వాటి గ్రోత్ కూడా చాలా ముందుకు సాగిపోతుంది. తర్వాత నెట్ఫ్లిక్స్ యొక్క ఆదాయం, రెవెన్యూ ఎలా ఉందంటే చూడండి, టూ థౌజండ్ నైన్టీన్లో కోవిడ్ వచ్చింది కదా, ఆ తర్వాత నుంచి అసలు ఎంత ఉవ్వెత్తున వచ్చిందంటే రెండు వేల ఇరవైలో ఈ నెట్ఫ్లిక్స్ యొక్క రెవెన్యూ తొమ్మిది వందల ఇరవై నాలుగు కోట్లు కదా. తర్వాత ఇవి ఒక ఇండియాలోనే కాదు, Brazil, Argentina, Germany, Italy, Spain ఇలాంటి దేశాల్లో, యుఎస్లో కూడా ఇలాంటి దేశాల్లో నెట్ఫ్లిక్స్ మంచి సబ్స్క్రిప్షన్ బేస్ అనేది చాలా బలంగా ఉంది నెట్ఫ్లిక్స్ అన్నమాట. లీడర్ అని చెప్పచ్చు, వరల్డ్ లీడర్ అని చెప్పచ్చు ఓటీటీలో. అలా తర్వాత ఇక భారతదేశంలో ఉండే ఈ linguistic diversity, Bengali cinema, Punjabi cinema, Odia cinema, Malayali, Tamil ఇవన్నీ కూడా చూడండి రకరకాలైనటువంటి ఓటీటీలు, హోమ్ గ్రోన్ ఓటీటీస్ కూడా వచ్చాయి. ముఖ్యంగా చెప్పాలంటే జీ ఫైవ్, అలాగే ఆహా, మనం చెప్పాలంటే తెలుగు వాళ్ళు ఆహా, తర్వాత టీవీఎఫ్ ప్లాన్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు వచ్చేసి కట్ త్రోట్ అసలు బిజినెస్ స్ట్రాటజీలతో వీళ్ళు దూసుకొని పోతున్నారనమాట. ఆహాకి ఇప్పుడు చెప్పేదాని ప్రకారం అయితే రెండున్నర మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నట్టుగా చెప్తున్నారు ఇప్పుడు దాని ప్రకారం. తర్వాత దాని యాప్ కూడా ఒక కోటి మంది డౌన్లోడ్ చేసుకున్నారని చెప్పేసి అంటున్నారు ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మనకు తెలిసిందే. అలాగే అడ్డా టైమ్స్ అనేది ఒకటి ఉంది, అది ఇండియాదే, అది కూడా మంచి బెంగాలీ అనమాట. బెంగాలీ కంటెంట్ ఇస్తారు వాళ్ళు, వాళ్ళు వెబ్ సిరీస్ తీస్తారు, హిందీ సినిమాలు కూడా డీల్ చేస్తారు అనమాట. వాళ్ళు బంగ్లాదేశ్లో కూడా మంచి బేస్ ఉంది వీళ్ళకి. ఒడియా సినిమాలు, తర్వాత హిందీ సినిమాలు కూడా వీళ్ళు డీల్ చేస్తారు, వెబ్ సిరీస్ అవన్నీ కూడా ఉన్నాయి. ఇది కూడా ఇది సంవత్సరానికి ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. ఇది కూడా మంచి లాభాల్లో ముందుకెళ్తూ ఉంది అడ్డా టైమ్స్ అనేది. ఆ తర్వాత ఆల్ట్ బాలాజీ మనకు తెలిసింది, ఏక్తా కపూర్ ఆవిడది. అది మరి హిందీ వెబ్ సిరీస్ విషయంలో కావచ్చు, రకరకాల కంటెంట్తో వాళ్ళు కూడా ముందుకు తీసుకెళ్తున్నారు. తర్వాత ఈ మధ్యలో అనమాట ఒక గుంపుగా చేరి ఇరవై నాలుగు ఓటీటీలు ఈ మధ్యన చూశాను నేను. వైఫై పెట్టించుకున్నా సరే ఈ యొక్క ప్యాకేజీ ఆఫర్ చేస్తున్నారు. ఇరవై నాలుగు ఓటీటీలు అనమాట. దాంట్లో నెట్ఫ్లిక్స్ ఉంది, డిస్ట్రో ఉంది, మ్యాక్స్ ప్లేయర్ ఉంది, జియోస్టార్, సోనీ లైవ్, ఇలాంటి మంచి మంచి ఉన్నాయి. ఏ ఇరవై నాలుగు ఓటీటీలు నెలకి రెండు వందల డెబ్భై ఐదు రూపాయల ప్యాకేజ్తో ఇస్తామని చెప్పి అంటున్నారు ఇప్పుడు. నిజంగా అది చాలా బంపర్ ఆఫరే నిజంగా కదా, అన్ని ఓటీటీలు అంత తక్కువ దాంతో. కాబట్టి మరి సబ్స్క్రైబర్ని ఏ విధంగా ఆకట్టుకొని ముందుకు వెళ్ళాలి అనే దాంతో ఎంత అసలు రేట్స్ కూడా తగ్గిస్తున్నారు ఈ మధ్యలో ఫస్ట్ వచ్చిన దాంతో పోలిస్తే. కాబట్టి ఇప్పుడు థియేటర్లో చాలా వరకు ఈ సినిమా థియేటర్లో చూస్తేనే బాగుంటుంది అనుకుంటేనే ఇప్పుడు వెళ్తున్నారు, లేదా ఇంట్లోనే చక్కగా వీటిని చూస్తున్నారు అందరూ కలిసి. కాబట్టి ఇప్పుడు థియేటర్ రప్పించాలంటే మరి ఎంత చక్కగా తీయాలి ఒక సినిమా ఈ రోజున, అది ఆలోచించాలి ఈ రోజున సినిమా దర్శకులు కానీ, నటీనటులు కానీ, మరి నిర్మాతలు కానీ. చాలా గడ్డు రోజులే వాళ్ళకి. అయితే ఈ ఓటీటీలు కూడా చాలా కాలం పాటు ఈ సినిమాలకి కొంటూ వాళ్ళకి మంచి రేట్లు ఇప్పటివరకు ఇస్తాయి, కానీ చాలా కాలం ఇస్తాయని చెప్పి గ్యారంటీ ఏం లేదు. ఫ్యూచర్లో వాళ్ళ డామినేషన్ ఇంకా ఎక్కువైన తర్వాత, మరి మోనోపోలీ సాధించిన తర్వాత వాళ్ళ చేతిలో పెట్టేసుకుంటారు, తప్పదు. ఎంఎన్సీలు చేసేది అదే. కాబట్టి చాలా జాగ్రత్తగా ఓటీటీలని వినియోగించుకోవాలి. ఎవరు ఆర్టిస్టులు కావచ్చు, అది ఫిల్ము పరిశ్రమకు చెందిన వాళ్ళు కావచ్చు, ఆర్టిస్టులు కావచ్చు, అలాగే సబ్స్క్రైబర్స్ కూడా మరి చాలా ముందు చూపుతో వీటిని సబ్స్క్రైబ్ చేయాలి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఈ ఛానల్ని మరి లైక్ చేయండి. మీ యొక్క ఆదరాభిమానంతో మంచి కంటెంట్ ఇంకా ముందు ముందు ఇవ్వటానికి నేను ప్రయత్నిస్తూ ఉంటాను. Thank you very much. Have a nice day.